Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను. మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. ఒక ధనవంతుడైన యవ్వనస్తుడు యేసు దగ్గరకు వచ్చి, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చెయ్యవలనని అడిగినప్పుడు, నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాడు. అప్పుడు ఆ యవ్వనస్తుడు, నేను ఆజ్ఞలన్నీ అనుసరిస్తున్నాను, ఇంకా నాకు ఏమిటి కొదువు అని అడుగుతాడు. అప్పుడు యేసు, నీవు పరిపూర్ణుడు వగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాడు. అయితే ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచూ వెళ్ళిపోతాడు. అప్పుడు యేసు తన శిష్యులతో, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని చెప్పాడు. అప్పుడు శిష్యులు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, అప్పుడు యేసు, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాడు. మనం మన నీతి కార్యాలను బట్టి కాక కేవలం దేవుని మీద ఆధారపడటాన్ని బట్టే మనం నిత్య జీవమునకు వారసులం అవుతాము. మనం ధనాపేక్ష కలిగిన మనస్సు ఉంటే అయితే ఎప్పటికీ దేవుని మీద ఆధారపడము. మనం దేవుని వెంబడించకుండా ధనము మనల్ని అడ్డుకుంటుంది. అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని శిష్యులు ఆశ్చర్యపోయారంటే దాని అర్థం ప్రపంచమంతా అలాగే ఉంది కదా అని. ధనాన్ని వదిలిపెట్టడం మనుషులకు అసాధ్యము కాబట్టే మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడు దేవుడు ధనాపేక్ష నుండి విముక్తి చేస్తాడు. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా యేసయ్య, ప్రేమగల తండ్రి ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము ధనము మీద ఆధారపడకుండా నిన్ను వెంబడించినట్లు ధనాపేక్ష నుండి విడుదల దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.